గత 20 సంవత్సరాలుగా ఇళ్ల స్థలాల కోసం ఎదురుచూస్తున్న వర్కింగ్ జర్నలిస్టులకు త్వరలో సొంతింటి కల నెరవేరనుంది. హన్మకొండ జిల్లా ఏకశిలా హౌసింగ్ జర్నలిస్ట్ కోఆపరేటివ్ సొసైటీ సభ్యులు ఈరోజు హన్మకొండలోని బాలసముద్రంలో వరంగల్ పశ్చిమ mla నాయిని రాజేందర్ రెడ్డిని కలిశారు. ఈ సందర్భంగా సొసైటీ అధ్యక్ష కార్యదర్శులు సొసైటీ ఏర్పడిన నాటి నుండి నేటి వరకు సంబంధించిన వివరాలను వివరించారు. 2009లో అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి చింతగట్టు సమీపంలోని మునిపల్లిలో 10 ఎకరాల 33 గుంటల స్థలాన్ని 200 మంది సభ్యులకు కేటాయించడం జరిగింది. జర్నలిస్టుల ఇళ్ల స్థలాల ప్రక్రియను మళ్లీ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయారిటీగా చేపట్టి జర్నలిస్టులకు అందజేసే కార్యక్రమాలకు శ్రీకారం చుట్టిందని అన్నారు. వరంగల్ జిల్లాలోని రెండు సొసైటీలకు సంబంధించిన స్థలాలు అప్పగించే విషయంలో హెడ్ ఆన్ అకౌంట్ ఇప్పించాలని కోరడం జరిగిందని నాయనికి వివరించారు. ఇందుకు సానుకూలంగా స్పందించిన mla నాయిని రాజేందర్ రెడ్డి 15 రోజుల్లో ఈ ప్రక్రియను పూర్తి చేస్తానని జర్నలిస్టులకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో సొసైటీ అధ్యక్షుడు పిన్న శివకుమార్, కార్యదర్శి BR Lenin, advisor Kakkerla Anil Kumar Goud, senior జర్నలిస్టులు గడ్డం కేశవమూర్తి, తోట సుధాకర్, నూటంకి ప్రభాకర్, తుమ్మ శ్రీధర్ రెడ్డి, కంచె కుమారస్వామి, రాజేశ్వరరావు, గాడిపల్లి మధు, వైనాల సాయి ప్రదీప్, రావుల విశ్వప్రసాద్లతో పాటు సొసైటీ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
అంటే ఒక చిన్న బ్రీఫ్గా రెండే నిమిషాలలో నేను ఈ సొసైటీకి అధ్యక్షుడిని, మా కార్యదర్శి లెనిన్. అంతకుముందు సంపద అనే టైం ఉండే, ఆయన వివిధ కారణాల దృష్ట్యా హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అయితే మా జనరల్ బాడీ మీటింగ్ పెట్టుకొని మేము వీళ్ళని పెట్టుకొని జరుగుతుంది. ఈ సొసైటీకి సంబంధించి గతంలో రకరకాలుగా ప్రెషర్స్, ఇబ్బందులు, కూర్చోలేను, రకరకాల ప్రెషర్స్, ఇబ్బందులు, ఉద్యోగాలు తీసేస్తామని కూడా బెదిరించిన స్థాయిలో మేము కొత్తగా సొసైటీ పెట్టుకున్న రోజులలో చెప్తున్నా, 2000 సంవత్సరంలో సొసైటీ పెట్టడానికి ఎవడన్నా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈనాడు నుంచి మా దాంట్లో మెంబర్గా చేరుతా అంటే వాడు ఉద్యోగం చేయించారు. ఆంధ్రప్రభలో నేను పనిచేస్తున్నా అంటే నన్ను ఈ ప్రభ నుంచి తీసేయడం, ఇటువంటి బెదిరింపులు జరిగినాయి. దేనికి అంటే ఆ సొసైటీ ఆ రోజులలో వాళ్ళకు మాత్రమే జాగలు రావాలి, వాళ్ళకు మాత్రమే చేసుకోవాలి అని ఉన్నది. కానీ మేము పోరాటాలు చేసి సొసైటీ పెట్టినాము. ఆ విషయం మీకు తెలుసు. ఒకరోజు అర్ధరాత్రి మీరు నాకు 10 గంటలకు నన్ను పిలిచి మునిపల్లిలో సర్పంచ్ కనకమ్మో ఇల్లమ్మో ఎవరో ఆమెతో మీరు నాకు తీసుకొచ్చిన ఇచ్చే ఏకగ్రీవ తీర్మానం చేసి ఇచ్చిన లెటర్ను పట్టుకొని తెల్లారి మీరు మమ్మల్ని అందరినీ కాంటినెంటల్ హోటల్, తెలుగు యూనివర్సిటీ ఎదురుగా ఉన్న హోటల్లో మమ్మల్ని ఉంచడం జరిగింది. ఆ విధంగా ఏర్పడ్డ సొసైటీకి 2008వ సంవత్సరం నాటికి డిపిఆర్ఓ గారు, జిల్లా అధికారి, ఈ సొసైటీలో ఉన్న మెంబర్లను అందరికీ అక్రిడేషన్లు ఉన్నాయా, వీళ్ళు జెన్యున్గా జర్నలిస్టులేనా కాదా అనేది చూసి గవర్నమెంట్కి రిపోర్ట్ పంపించారు.
2008 నాటికి మా దాంట్లో చేరని వాళ్ళు ఇక్కడ చాలామంది ఉన్నారు. ఇంకా 50 మంది దాకా మా దగ్గర ఉన్నారు, వెయిటింగ్ లిస్ట్లో ఉన్నారు అప్పటి నుంచి కూడా. ఆ తర్వాత 2008 తర్వాత వచ్చిన వాళ్ళు, 2010 తర్వాత వచ్చిన వాళ్ళు ఎవరైనా కావచ్చు, జర్నలిస్టులను మేము వద్దంటలేము, ఇవ్వద్దంటలేము. వాళ్ళు ఈ సొసైటీలో పనిచేయని వాళ్ళు ఉన్నారు, ఈ సొసైటీలో మెయిన్ స్ట్రీమ్ వాళ్ళు లేరు, మమ్మల్ని తీసుకోలేదు అంటే 2008 సొసైటీ క్లోజ్ అయిన తర్వాత, మెంబర్షిప్ క్లోజ్ అయిన తర్వాత 2020లో వచ్చిన వాళ్ళని ఏ విధంగా తీసుకుంటాం అన్నది ఒకటి. రెండోది, మేము ఏ సొసైటీకి వ్యతిరేకం కాదు. మేము 15 సంవత్సరాల నుంచి వెళ్ళి పోరాటం చేస్తున్నాం. 2009లో మీ అందరి సపోర్ట్తోని లక్ష్మయ్య గారు, మీరు, అర్ధన్న, మీ అసలు వెహికల్స్ అప్పుడు మాకు వెహికల్స్ పెట్టి మిమ్మల్ని తీసుకుపోయిన వ్యక్తులే మీరు. మాకు అప్పుడు జర్నలిస్టుల ఇళ్ల స్థలాలను చూస్తామని చెప్పిండ్రు. మాది కేవలం ఇప్పుడున్న పరిస్థితులలో సీఎంఓలో మేము హెడ్ ఆన్ అకౌంట్ అనేది ఇవ్వాలి. అప్పుడు కూడా వైఎస్ గారు ఎన్నికలు ప్రకటించడం వల్ల మేము వెంటనే డబ్బు కట్టలేకపోయినాం. మాకు 2 లక్షల ఎకరం చొప్పున గవర్నమెంట్ ఆల్రెడీ స్థలాన్ని కేటాయించింది. అది వివిధ కారణాలతోని కేసులు గీసులతో పెండింగ్ అయింది. ఇప్పుడు అన్నీ పరిష్కారం అయిపోయినాయి. మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే జర్నలిస్టులకు అన్నీ చేస్తామని అన్నారు. ఈ నేపథ్యంలో మమ్మల్ని మీరు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు మీకు ఒక్కొక్కరి ఫోటో తీసుకొచ్చి చూపించడం నా వల్ల కాదు. మా ప్రధాన పత్రికలు, ప్రధాన ఛానల్లే రిపోర్టర్లు అనుకుంటే మిగతా వాళ్ళందరూ కూడా ఎంత సమాజానికి ఎంత సేవ చేస్తున్నారు, ఇవాళ వ్యవస్థ ఏ విధంగా మారింది. ఇవాళ ఫర్ ఎగ్జాంపుల్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఐఎన్పిఆర్ మినిస్టర్ గారి దగ్గర పెండింగ్లో ఉన్నదో ఆ ఫైల్ను మాకు హెడ్ ఆన్ అకౌంట్ ఇవ్వాలి. దానికి కారణాలు ఏమేమైనా ఈ మధ్యలో నేను లేను కాబట్టి మా కార్యదర్శి గారు మాట్లాడిండ్లు, సందర్భాలు మీట్ అయిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఒక్క 2 నిమిషాలు మా లెనిన్ గారు కూడా మీకు
మీ రాజకీయ ప్రయాణంలో మొదటి అడుగు రాసిన జర్నలిస్టులు అంతా ఇక్కడే ఉన్నారు. ఇప్పుడు వాళ్ళని జర్నలిస్టులు కాదంటే ఎంత అన్యాయమో మీరు ఆలోచించండి. ఇది లెక్క. మీకు ఇయ్యం పో అంటేనే మేము ఏర్పడ్డాం, మా సొసైటీ ఏర్పడ్డాం. అప్పుడున్న 40 మందికి 55 మంది అంటే 56వ నంబర్గా మాకు ఇయ్యండి, మా పేరు రాయండి అని అంటే కూడా లేదు లేదు ఇయ్యం పో అంటే అప్పుడు నేను యూనియన్ జనరల్ సెక్రటరీ. ఒక యూనియన్ కార్యవర్గ సమావేశం జనరల్ సెక్రటరీ అధ్యక్షన జరుగుతుందా? కానీ నేను జరిపిన ప్రెస్ క్లబ్లో జరిపి మీరు ఇస్తారా అయ్యారా అని అందరిని అడిగిన, ఇయ్యము మీ 10 మందికి 10 మంది నాకెందుకు, నాకు శివకుమార్కు వాళ్ళకు వెంకటకృష్ణకు వాళ్ళకు వీళ్ళకు అనిల్ వీళ్ళకు మీకు ఇస్తాం పో, రవి అన్నకు వాళ్ళకు 10 మంది ఉన్నారా మీకు ఇస్తాం పో అన్నారు. మాకద్దు, మా వెనక నా 80 మంది లేని జర్నలిస్టులు ఉన్నారు, వాళ్ళకి ఇయ్యండి అని చెప్పి ఫైట్ చేసి రాత్రి రాత్రి గోడలు దునికి సాటుకు సాటుకు వచ్చిన జర్నలిస్టులు చాలామంది, కేకే రవి అందరూ ఉద్యోగాలు తీసేస్తాం పోండి అని వచ్చి రత్నాల మీటింగ్ సూర్యాలు అనుకుంటే సూర్య క్యాన్సిల్ అయితే అది క్యాన్సిల్ చేస్తే మళ్ళీ వచ్చి రత్నాల మీటింగ్ పెట్టుకొని మా సొసైటీని మేము ఏర్పాటు చేసుకున్నాం. ఇది దీనికి చరిత్ర అన్నమాట. మేము ఇప్పుడు మొన్న మొన్న ఏర్పడ్డ 6 మ్యాన్ కమిటీ కూడా కన్వీనర్. మేము ఎన్నడూ సొసైటీలో అప్పుడు కూడా చెప్పినాం, మా సొసైటీలో రండి వాయా, మేము మీకు మా దాంట్లో కంటిన్యూ చేయండి అని అంటే మేము రాము అని అన్నారు. సరే, లేని జర్నలిస్టుల కొరకే ఏర్పడ్డది అది. ఇప్పుడు సొసైటీలకు ఇస్తా అంటే సొసైటీలు ఏర్పాటు చేసుకోండి, మేము ఎవ్వరికి వ్యతిరేకం కాదు. 25-30 ఏళ్ళ కాంచి జాగా లేక పుట్ట చేతి పట్టుకొని వచ్చిన చాలామంది ఉన్నారు, చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇగో ఇదంతా ఉన్నది. మీకు మినిట్ టు మినిట్ మా చరిత్ర తెలుసు. ఇప్పుడు ఉన్న ప్రతి ఒక్క జర్నలిస్టు మీ దగ్గర పనిచేసారు. సరే, వాళ్ళు ఎప్పుడు వచ్చిందా ఏమొచ్చిందా, మిగతా వాళ్ళు ఎప్పుడు వస్తే అప్పుడు వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ప్రభుత్వ నామ్స్ ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి. మాకు ఫైలు నెత్తి మీద పెట్టుకొని సెక్రటేరియట్లో నేను, అనిల్, శివ ముగ్గురం సెక్రటరీలో నేను ఫైల్ నెత్తి మీద పెట్టుకొని సుబ్రహ్మణ్యం సార్కు లాస్ట్ క్యాబినెట్ రేపు అని అంటే ఆ రోజు సాక్షి టీవీ ఓపెనింగ్కు వైఎస్ఆర్ పోతా అంటే తీసుకుపోయి ఫైలు ఏంది అని అంటే, సార్ నేను లేని సార్ వరంగల్ సార్ అది అంటే, అప్పుడే పార్థసారథి సార్లతో మాట్లాడితే నువ్వు అక్కడికి పోమ్మా ఆడు ఉన్నానంటే ఏం లేని చెప్పింది ఏంది ఫైల్ అందులో డిక్కీలే అంటే డిక్కీలో వేస్తే తెల్లారి క్యాబినెట్లో మా ఫైల్ అప్రూవల్ అయింది. 10 ఎకరాల 20, 26 గుంటలు, 27 గుంటలు మునిపల్లికి అప్రూవల్ అయింది. లాస్ట్ క్యాబినెట్ అది. ఏది రెండో లాస్ట్. ఆ తర్వాత గవర్నమెంట్ డిజాల్వ్ అయింది, అయిపోయింది. మా దురదృష్టం వైఎస్ఆర్ గారు చనిపోయింది. ఇక అది అప్పటి నుంచి ఆ ఫైల్ మూతన పడ్డది. తెలంగాణ ఉద్యమం మన్ను మచాడం ఈడి దాకా వచ్చిందన్న. ఇప్పటికాడ 2.5 ఎకరాలు కబ్జా గురైంది. మాకు ఇచ్చిన జాగాల గోదాం కట్టిల్లు కబ్జా గురైంది మునిపల్లె జాగా. మా దాంట్లో అప్పటికే 200 దాకా సభ్యులు అయింది అంతా. ఇంకా 30-40 మంది కూడా మా దగ్గరకు వచ్చి లెటర్లు ఇచ్చి అవన్నీ ఉన్నాయి, దాంట్లో ఉన్నాయి. పోయిన వాళ్ళు లేని ఉండదు. సొసైటీ నామ్స్ అవే, ప్రభుత్వం చెప్తున్నది అదే, ఇవన్నీ ఉంటాయన్న. మేము ఖచ్చితంగా ఉంటాం. మీరు మా గురించి దయచేసి మళ్ళీ మొన్న మీరు రివ్యూకు రమ్మంటే కూడా నేను మీటింగ్లో మీరు నాకు అవకాశం ఇస్తే.
జెన్యున్ పర్సన్స్కి వస్తుంది. పొలిటీషియన్కి ఏముంటుంది, ఇవ్వాలన్నప్పుడు ఏమవుతుంది, గతం చూస్తాడు, ఇప్పుడు చూస్తాడు. గతంకి ఇస్తే నాకేమవుతుంది, ఇప్పుడు ఉన్నోనికి ఇస్తే నాకేమన్నా రెండు వార్తలు రాస్తాను అనుకుంటాడు.
వీడియోలు పెట్టక, వీడియోలు బంద్ చేయండి.